హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. తల్లికి వందనం పథకం పైన కీలక అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందండి. మరి మనకి రేపే జూన్ 12 కాబట్టి మరి రేపటి రోజున ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తారా లేకపోతే జూన్ 14న ప్రారంభిస్తారా అన్న విషయం పైన క్లారిటీ అయితే రావాల్సి ఉందన్నమాట. దీంతోపాటు తల్లికి వందనం పథకం విద్యార్థులకు ఒక వరం అనమాట. అర్హులైన విద్యార్థుల యొక్క తల్లుల యొక్క ఖాతాలోకి 15,000 జమ చేయబోతోంది AP రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరికి ఈ యొక్క 15,000 ఇస్తారు? ఇప్పటికే లిస్టు ఫైనల్ అయ్యింది, లిస్టు సచివాలయాలకు వచ్చేసింది అని చెప్పి ఒక ఇంటిమేషన్ అయితే రావడం జరిగిందండి. మరి ఎలాంటి విద్యార్థులని యొక్క పథకానికి సెలెక్ట్ చేశారు? మరి లిస్టులో మన పేరు ఉంటేనే మనకు డబ్బులు వస్తాయా? రేపటి రోజున మరి మనకి డబ్బులు వస్తాయా రావా అన్న విషయాలన్నీ కూడా ఈరోజు మనం క్లారిటీగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. దీంతో పాటు ఎవరైనా కనుక కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. మంచి విద్యాభ్యాసం అందిస్తేనే ఉత్తమ భావి పౌరులు తయారవుతారు. భవిష్యత్ తరాలకు అందించగలిగే గొప్ప బహుమతి ఏదైనా ఉంది అంటే అది విద్య మాత్రమే. అలాంటి విద్య పేదరికం కారణంగా ఏ పిల్లవాడికి దూరం కాకూడదు అనే ఈ లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తుంది. విద్యార్థుల తల్లి బ్యాంకు ఖాతాల్లో 15,000 రూపాయలు జమ చేయబోతోందన్నమాట. తల్లికి వందనం పథకం వివరాలు, గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకానికి తల్లికి వందనం పథకానికి గల తేడాలేమిటి, అర్హతలు ఏమిటి, దరఖాస్తు విధానం, ఇవన్నీ విషయాలు కూడా మనం పూర్తిగా క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. పిల్లలకి ఇచ్చే గొప్ప బహుమతి ఏదైనా ఉందంటే అది విద్య మాత్రమే. జీవితాన్ని మార్చేసే ఆయుధం చదువే. అలాంటి చదువు పేదరికం కారణంగా ఏ పిల్లవాడికి దూరం కాకూడదు అనే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకువచ్చింది తల్లికి వందనం పథకం అనమాట. పేదరికం కారణంగా విద్యను మధ్యలోనే ఆపకుండా విద్యార్థులు తమ చదువును కొనసాగించడానికి ఆర్థిక చేయూత అందించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీల్లో ఈ పథకం ఒకటి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రవేశపెట్టిన తల్లికి వందనం పథకం, గత ప్రభుత్వం అమ్మఒడి పథకం వివరాలు, వాటి మధ్య తేడాలు ఒకసారి మనం చూసుకుందామండి. పేద పిల్లలు చదువును మధ్యలో ఆపకుండా కొనసాగించేందుకు తల్లికి వందనం పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ పథకం కింద అర్హులైన ప్రతి విద్యార్థికి కూడా ఏటా 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తారు. ప్రైవేటు పాఠశాలలో చదివే విద్యార్థులకు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరుతుందన్నమాట. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ యొక్క సాయం అందిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఈ యొక్క మొత్తాన్ని తల్లి యొక్క బ్యాంకు ఖాతాలో నేరుగా జమ చేస్తారు. మరి యొక్క తల్లికి వందన పథకానికి సంబంధించి అర్హతలు మనం ఒకసారి చూసుకుంటే ఆ దరఖాస్తుదారుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. అంటే ఎవరైతే యొక్క పథకానికి అప్లై చేసుకుంటున్నారో తల్లిదండ్రులు అలాగే పిల్లలు కూడా ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసులై ఉండాలండి. అదేవిధంగా విద్యార్థులు కూడా ఆంధ్రప్రదేశ్లోనే చదువుకుంటూ ఉండాలన్నమాట. విద్యార్థి 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ప్రభుత్వ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన ప్రైవేటు పాఠశాలలో కూడా చదువుతూ ఉండొచ్చు. విద్యార్థికి కనీసం 75% హాజరు తప్పనిసరిగా ఉండాలి. విద్యార్థి తల్లి పేరు మీద బ్యాంకు ఖాతా ఉండాలండి. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చెందిన పిల్లలే ఈ యొక్క పథకానికి అర్హులు అనమాట. పేదరిక రేఖకు దిగువన ఉండాలన్నమాట. ప్రభుత్వ ఉద్యోగులు, ఎమ్మెల్యేలు, ఎంపీ, అలాగే ఎమ్మెల్సీ తదితర ప్రజాప్రతినిధుల పిల్లలు ఈ యొక్క పథకానికి అర్హులు కాదనమాట. ఈ యొక్క తల్లికి వందనం పథకం యొక్క దరఖాస్తు విధానం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. ఆయా పాఠశాలల నుంచి డేటా అనేది సేకరించి లబ్ధిదారులకు నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి ఈ యొక్క 15,000 అనేది జమ చేయడం జరుగుతుంది. పాఠశాలల ప్రధానోపాధ్యాయుని సంప్రదించి ఈ పథకం కింద పేరు నమోదు చేయించుకోవచ్చు. అదేవిధంగా కుటుంబ వార్షిక ఆదాయం 2 లక్షల కంటే తక్కువ ఉన్న వారికే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందండి. గత ప్రభుత్వంలో అమ్మఒడి పేరుతో ఈ యొక్క పథకాన్ని అమలు చేశారు. దాదాపుగా అమ్మఒడి పథకం కింద లబ్ధి పొందిన విద్యార్థులందరికీ కూడా తల్లికి వందనం పథకం అనే లబ్ధి అనేది చేకూరుతుంది. మరొక ముఖ్య విషయం ఏంటంటే గతంలో అమ్మఒడి పథకం కింద ఇచ్చే 15,000 రూపాయలు పాఠశాల నిర్వహణ ఖర్చుల నిమిత్తం 2,000 కట్ చేసి 13,000 ఇచ్చేవారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం 15,000 రూపాయలు మొత్తం నగదును తల్లుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని చెప్పిందనమాట. ఇక కొత్తగా ఈ పథకం కింద చేరుకునేందుకు కొత్తగా ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు ప్రభుత్వం త్వరలో మార్గదర్శకాలను కూడా విడుదల చేసే అవకాశం ఉందన్నమాట. ప్రస్తుతం తల్లికి వందనం పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు ఆన్లైన్ విధానం అనేది అందుబాటులో లేదండి. ఈ పథకం కోసం ప్రత్యేకంగా అధికారిక వెబ్సైట్ దాని ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే సదుపాయాన్ని మనకి ముందు ముందు తీసుకొచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. తల్లికి వందనం పథకం కోసం మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ పత్రాలు ఉండాలన్నమాట. ఆధార్ కార్డు తల్లిది, అలాగే విద్యార్థి ఆధార్ కార్డు ఉండాలండి. తల్లి ఆధార్ కార్డుకి ఈకేవైసీ అయ్యి ఉండాలి. అలాగే విద్యార్థి ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేయించుకోవాలన్నమాట. తల్లి పేరు మీద ఉన్న బ్యాంకు ఖాతా వివరాలు ఇవ్వాలి. పాఠశాల రికగ్నిషన్ సర్టిఫికేట్ లేదా విద్యార్థి ప్రస్తుత పాఠశాల నుండి ధృవీకరణ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్, అడ్రస్ ప్రూఫ్, విద్యార్థి హాజరు 75% పైన ఉందని చెప్పి తెలిపే హాజరు వివరాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఖచ్చితంగా ఉండాలండి. దీంతో పాటుగా తల్లి యొక్క బ్యాంకు ఖాతాకి ఎన్పిసిఐ లింకింగ్ అనేది తప్పనిసరి. తల్లికి వందనం పథకం ద్వారా ప్రయోజనం పొందాలంటే విద్యార్థి తల్లి బ్యాంకు ఖాతాను ఆధార్తో అనుసంధానించడం, ఎన్పిసిఐ లింక్ అనేది మ్యాపింగ్ అనేది తప్పనిసరిగా చేయించాలి. మీకు ఏ బ్యాంకులో ఏవైతే అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకు వెళ్ళి ఈ ప్రక్రియను పూర్తి చేయాలి. లేదా నెట్ బ్యాంకింగ్, మొబైల్ యాప్ ద్వారా కూడా ఆధార్ లింక్ చేసుకునే అవకాశం ఉందండి. మీ సేవా కేంద్రాల ద్వారా కూడా ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. ఎన్పిసిఐ లింక్ అయ్యిందో లేదో కూడా మీరు మీ సేవల ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఎన్పిసిఐ అధికారిక వెబ్సైట్ www.npci.org.in ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. లేకపోతే మీరు మీ బ్యాంకులకు వెళ్ళి నేరుగా చెక్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ కాకపోతే కనుక బ్యాంకు ఖాతాతో ఆధార్ లింక్ చేయడం వల్ల కూడా లబ్ధిదారుల గుర్తింపు అనేది తేలిగ్గా ఉంటుంది ప్రభుత్వానికి. అంతేకాకుండా ఈ పథకం నిధులు పక్కదారి పట్టే అవకాశం కూడా ఉండదు. పథకం పారదర్శకంగా అమలు చేసేందుకు వెసులుబాటు కలుగుతుందని చెప్పి అధికారులు ఈ యొక్క NPCI link అనేది తీసుకురావడం అయితే జరిగిందనమాట. దీంతోపాటు తల్లి వారి పిల్లల వివరాలు హౌస్ హోల్డింగ్ డేటాబేస్లో నమోదు చేయించుకోవాలి. హౌస్ హోల్డ్లో కూడా ఈకేవైసీ చేయాలండి. విద్యార్థుల తల్లి బ్యాంకు అకౌంట్కు ఈకేవైసీ ప్రక్రియ కూడా పూర్తి చేయాలి. తప్పనిసరిగా మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారో అంతమంది ఆ హౌస్ హోల్డింగ్ డేటాబేస్లో నమోదు అవ్వాలండి. దీంతో పాటుగా పిల్లలు కూడా ఖచ్చితంగా రేషన్ కార్డులో ఎంటర్ అయి ఉండాలి. తల్లికి వందనం స్కీమ్ ఎంపిక ప్రక్రియను ఒకసారి మనం చూసుకుంటే దరఖాస్తుదారులు సమర్పించిన పత్రాలను పరిశీలించి ఆధారంగా అర్హతా ప్రమాణాలను గుర్తిస్తారు. కుటుంబ ఆర్థిక స్థితి, విద్యార్థి హాజరు శాతం లాంటి అంశాల ఆధారంగా ఈ యొక్క పథకానికి ఎంపిక చేయడం అయితే జరుగుతుందన్నమాట. అర్హులైన తల్లుల బ్యాంకు ఖాతాకు నేరుగా నగదు అనేది జమ చేస్తారు. అమ్మఒడి పథకానికి తల్లికి వందన పథకానికి తేడాలు మనం ఒకసారి చూసుకుంటే కనుక ఈ రెండు పథకాలు కూడా విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ కొన్ని ముఖ్యమైన తేడాలు ఉన్నాయండి. తల్లికి వందనం పథకం ఆంధ్రప్రదేశ్లో విద్యార్థుల విద్యకు మద్దతుగా కూటమి ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయం అన్నమాట. గతంలో అమలు చేసిన అమ్మఒడి పథకంతో పోలిస్తే తల్లికి వందనం పథకంలో రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పథకం ద్వారా కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ వారందరికీ కూడా ఆర్థిక సహాయం అందుతుంది. అదే విధంగా ఎలాంటి కటింగ్స్ లేకుండా పూర్తిగా 15,000 రూపాయలను తల్లి ఖాతాలోకి జమ చేస్తారు. ఈ పథకం రాష్ట్రంలో విద్యాభివృద్ధికి, పేద విద్యార్థుల ఉన్నత చదువులకు ఎంతగానో తోడ్పడుతుందని ఆశిస్తున్నారండి. దరఖాస్తు ప్రక్రియకు సంబంధించి పూర్తి వివరాలు త్వరలో విడుదల కాబోతున్నాయి. పూర్తి వివరాలు వచ్చిన తర్వాత మరొకసారి నేను మీకు అప్డేట్ అనేది ఇస్తానన్నమాట. అయితే గత ప్రభుత్వంలో ఈ యొక్క ఇంట్లో ఒక పిల్లవాడికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి ఇచ్చేవారండి. ఇప్పుడు తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరుతుందన్నమాట. ప్రైవేట్ పాఠశాలలో చదివే పిల్లలకు కూడా తల్లికి వందనం పథకం కింద 15,000 రూపాయలు అందజేస్తారు. అయితే ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చెందిన పిల్లలే ఈ యొక్క పథకానికి అర్హులు అనమాట. తల్లికి వందనం పథకం కోసం ఇచ్చిన బ్యాంకు ఖాతా నెంబరు ఆధార్ కార్డుతో అనుసంధానం చేయకపోవడం వల్ల చాలామందికి ఈ యొక్క డబ్బులు పడటంలో చాలా ఇబ్బందులు అయితే జరుగుతాయండి. గతంలో కూడా మీ ఆధార్ కార్డుతో అనుసంధానమై ఉన్న ఇతర బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ అయ్యాయి. అందువల్ల మీరు ఈ పథకం కింద ఇచ్చే బ్యాంకు ఖాతాకు తప్పనిసరిగా ఆధార్ కార్డు అనుసంధానం, అలాగే NPCI linking చేయాలి. ఇంటర్నెట్ బ్యాంకింగ్, మొబైల్ యాప్ ద్వారా కూడా ఇచ్చిన సూచనలను పాటిస్తూ ఆధార్ని మీరు లింక్ చేసుకోవచ్చు అన్నమాట. తల్లికి వందనం పథకం కింద 15,000 రూపాయలు పూర్తి మొత్తం విద్యార్థి ఖాతాలో జమ అవుతాయండి. కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నా కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున అందజేస్తాము అని చెప్పి AP ప్రభుత్వం చెప్పిందనమాట. గతంలో అమ్మఒడి పథకం కింద ఇచ్చే 15,000 రూపాయలలో 2,000 రూపాయలు కట్ చేసి 13,000 ఇచ్చేవారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మొత్తంగా 15,000 రూపాయలు తల్లి యొక్క ఖాతాలో జమ చేస్తారన్నమాట. ఇంట్లో ఒక్కళ్ళు ఉంటే 15,000, ఇద్దరు పిల్లలు చదువుకుంటూ ఉంటే 30,000, ముగ్గురు పిల్లలు చదువుకుంటూ ఉంటే దగ్గర దగ్గర 45,000 రూపాయల వరకు తల్లి యొక్క ఖాతాలో జమ అవుతాయి. మీది ఆర్థికంగా వెనుకబడిన కుటుంబం అయితే మీ కుమారుడు 1 నుంచి 12వ తరగతిలోపు చదువుతూ ఉంటే ఏపీలో ఎక్కడ చదివినా కూడా తల్లికి వందనం పథకం కింద 15,000 రూపాయలు సాయం అనేది అందుతుంది. ఒక పాఠశాల నుంచి మరొక పాఠశాలకు మారినప్పుడు సంబంధిత పాఠశాల సిబ్బంది వివరాలు అప్డేట్ చేస్తారు. ఆధార్ నెంబర్ ఆధారంగా తల్లి ఖాతాలో డబ్బులు అనేవి జమ అవుతాయండి. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తు విధానం ప్రస్తుతానికి అందుబాటులో లేదు. గతంలో అమ్మఒడి పథకం కింద లబ్ధి పొందిన విద్యార్థులందరికీ కూడా తల్లికి వందనం కింద 15,000 రూపాయల ఆర్థిక సహాయం లభిస్తుంది. గ్రామ సచివాలయ సిబ్బంది లేదా పాఠశాల ప్రధానోపాధ్యాయుని సంప్రదించి జాబితాలో తమ విద్యార్థి పేరు ఉందో లేదో తెలుసుకోవచ్చండి. లేకపోతే సంబంధిత పత్రాలతో దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే గతంలో అమ్మఒడి పథకం ద్వారా ఎవరికైతే డబ్బులు వచ్చాయో వారందరికీ యథావిధిగా వస్తాయండి. ఇంకా కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే మీ పిల్లలు చదివే పాఠశాలకు వెళ్ళి అక్కడ ఉన్న ఉపాధ్యాయులను అడిగి మీరు తెలుసుకోవచ్చు. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ యొక్క పథకం కింద డబ్బులు అందజేస్తాము అని చెప్పి కూటమి ప్రభుత్వం తెలపడం అయితే జరిగింది. గత ప్రభుత్వం హయాంలో అమ్మఒడి కింద కుటుంబంలో ఒక విద్యార్థికి మాత్రమే ఆర్థిక సహాయం అందించేవారు. ఇప్పుడు అలా లేదు. ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఈ యొక్క ఆర్థిక సహాయం అయితే అందించడం అయితే జరుగుతుందండి. కాబట్టి మనకి రేపే వేస్తారా లేకపోతే జూన్ 14 వేస్తారా అన్న విషయం పైన ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతుండండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Okay friends, thank you friends, thank you for watching. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.